హ్మ్.
అందుకని ఎవడిని బుద్ధుడు అంటా అంటే నేను ఈ మూడు విషయాలు స్పష్టంగా తెలుసుకున్నాడు.
హ్మ్.
అతనికి మనస్సు లేదు కాబట్టి మానసిక సమస్యలు లేవు ఒకటి, అతనికి అవసరాలు తక్కువ కనుక ఆర్థిక సమస్యలు లేవు.
హ్మ్.
మూడవది, శారీరక సమస్యలు ఉన్నాయని గుర్తించాడు కాబట్టి సమస్యలు లేవు.
<chuckles>
ఇప్పుడు ఈమెకు శారీరక సమస్య లేదు.
అసలు సమస్యనే లేదు ఇప్పుడైతే. <chuckles>
ఇప్పుడు నువ్వు ఉన్నావు బక్కగా లావు, లావు బక్కగా అనేది రిలవెంట్, హాయిగా ఉన్నవా లేదనేది రిలవెంట్.
హ్మ్.
నేను హాయిగా ఉన్నా.
అందరూ చూడాల్సింది. ఇప్పుడు ఒకప్పుడు ఎన్టీఆర్ ఎట్లుండే, ఏమంటివి ఏమంటివి అప్పుడు ఎట్లుండే, తర్వాత పార్టీ పెట్టిన తర్వాత ముసలిగా అయిపోయా వచ్చి పక్షవాయువు వచ్చి, అది ఎన్టీఆర్ ఇది ఎన్టీఆర్, అదే ఎన్టీఆర్ అయితే ఇదెవరు,
హ్మ్. హ్మ్.
అవును.
ఇది ఎన్టీఆర్ అయితే అంటే శరీరం కాదు ఎన్టీఆర్, శరీరం ఇంటెలిజెన్స్.
అదే. హ్మ్.
నేను ఒకసారి తెలుగు నాకు ఇంగ్లీష్ రాదు అని చెప్పంటే ఒక ఆయన నీకు తెలుగే చక్కగా రాదు అన్నాడు.
<laughs> ఏ.
భలే ఉంది. మరి తెలుగు ఎంత బాగా వస్తే ఇంగ్లీష్ అంత బాగా వస్తుంది తమ్మి అన్నాడు.
హ్మ్.
ఇది కోటిల్లో ఒక బస్ స్టాప్లో వర్షం పడుతుండగా ఒక షెల్టర్ కింద
తెలుగు ఎంత బాగొస్తే
నీకు ఇంగ్లీష్ అంత బాగా వస్తుంది. అంటే ఏదైనా ఒక మాతృక భాష ఎంత ప్రొఫౌండ్గా వస్తుందో అంత ప్రొఫౌండ్ అనదర్ లాంగ్వేజ్ నువ్వు పర్సీవ్ చేయగలుగుతావు.
హ్మ్. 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 ఓకే.
అట్లా నీ దగ్గర ఎంత బిందె ఉంటుందో అన్ని నీళ్ళు పడతాయి.
హ్మ్.
అట్లనే నీ మనసులో ఎంత పద సంపత్తి ఉంటుందో ఒక భాషలో, ఆ పద సంపత్తికి ఈక్వలెంట్ పద సంపత్తి టక్కున కూర్చుంటుంది అన్నట్టు.
ఓకే.
అసలు నీ మనసులో పద సంపత్తే లేదనుకో, అంటే వొకాబులరీ లేదనుకో, you cannot do anything.
హ్మ్. Right.
అట్లా ఆయన ఏం చెప్పాడు, మరి నేను తెలుగు బాగా నేర్చుకోవాలంటే ఏం చేయాలంటే, సినిమాలు చూస్తావా అంటే చూస్తానంటే దానవీర శూరకర్ణ సినిమా చూడు, అందులో డైలాగులు ఊరికి బట్టి పట్టు సరదాగా, అందులో ప్రతి పదం అర్థం తెలుసుకో ఊరికే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మరి ఎట్లా అంటే ఎట్లా ఇట్లా నువ్వు చూసుకోవాలి తమ్మి అని నేను చెప్తాను.
<chuckles>
నేను చాలా ఇందిరా పార్కు అక్కడిక్కడ రోడ్ల మీద ఒక 1 మంత్ పొద్దస్తమానం పెయింటింగ్లు వేసి, అంటే స్కెచెస్, ఒక వాక్మెన్ కొనుక్కొని దానవీర శూరకర్ణ క్యాసెట్ కొనుక్కొని ఇక ఒక 3-4 నెలలు వింటా ఉండేవాడు, అర్ధరాత్రి అపరాత్రి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు దాదాపు ఎన్టీఆర్ చెప్పే డైలాగులు, శకుని చెప్పే డైలాగులు అన్నీ వచ్చు.
కొన్ని చేద్దామా అవి?
హ్మ్.
ఇప్పుడే చెప్తా చూడు ఏదన్నా
<laughs>
హ్మ్.
అంటే నేను కించిత్ మధుపానాసక్తమైన నా చిత్త భ్రమ అది చెప్పినా నాకు గుర్తున్నారు కదా.
చెప్పిన ఒకసారి. ఓకే.
సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూగాంతుని సంభావన సంభాషణ భూషణముల చేయి సభాభవనము ధన్యము ధన్యము.
హ్మ్.
ఇది నాకు గుర్తుంటానికి కారణం ఆ కపుల్ ఆఫ్ మంత్స్.
<chuckles> హ్మ్.
ఆ తర్వాత ఇంకొక వ్యక్తి ఏం సలహా ఇచ్చాడు. ఆ తర్వాత ఇది ఇందులో అంటే చాలా ఫేమస్, ఆచార్య దేవ ఏమంటివి ఏమంటివి జాతి నెపమున సూత సుతునికి ఇందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట,
ఆ!
<chuckles>
హ్మ్.
ఇట్లాంటి డైలాగ్ మొత్తం.
నేను నీతోనే ఉంటున్నా.
అని ఎన్టీఆర్లో మిమిక్రీ చేసేవాడిని.
ఆ!
తర్వాత ఏమంటివి ఏమంటివి, ఇది ఎన్టీఆర్ ఆ టైంలో ఉన్న వాయిస్.
హ్మ్.
ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూత సుతున కిందు నిలువర్హత లేదందువా, ఎంత మాట ఎంత మాట తాత. ఇది ఆ టైప్ ఒక వాయిస్ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత ఆయన ఇంకో ఒక వ్యక్తి కలిశాడు, ఒక కర్మన్ గారు సార్, మన టువర్డ్స్ హయత్ నగర్ పోతుంటే ఒక ఫంక్షన్ హాల్లో ఒక పూజారి కలిశాడు.
హ్మ్. హ్మ్.
వాక్శుద్ధి కలగాలంటే మంత్రాలు కంట చేయవయ్యా అన్నాడు. అప్పుడు ఏం మంత్రాలు అంటే 5 సూక్తాలు చాలదు అన్నాడు.
హ్మ్.
అందులో శ్రీ సూక్తము, పురుష సూక్తము, భూ సూక్తము, గణపతి సూక్తం, ఇట్లాంటివి ఒక 5 సూక్తాలు తీసుకొని దాని ఉచ్చారణ ఏ విధంగా ఉంటుంది దాంట్లో
హ్మ్. హ్మ్. అంటే ఒక సూక్తంలో మన ఎన్ని పద్యాలు అట్లా ఉంటాయా?
కాదు పద్యాల దగ్గర ఒక సెట్ ఉంటుంది.
హ్మ్.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షవీర్యచిత్రా స్థిరైరంగైస్తుష్టునాం నస్తనుభిర్వశేమ దేవహితుం యుదాయుః. ఓం స్వస్తిన ఇంద్రో వృద్ధుశ్రువాః స్వస్తినః పూషా విశ్వ అని ఇట్లా ఊరికే చదవడం.
హ్మ్.
తర్వాత పురుష సూక్తం కావచ్చు. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుష్యేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం.
హ్మ్.
ఓం. ఇది నేను టైం లేదు నాకు,
ఎంత టైం పట్టింది మీకిది? ఆ!
ఇది నువ్వేనా?
నేను నిరంతర స్రవంతి నాది,
ఆ!
అయ్యా!
అంటే నిరంతరం సాధన.
ఆ!
ఇంకా
తర్వాత ఇంకొక వ్యక్తి సలహా ఇచ్చాడు, ఇదంతా భాషకు సంబంధించిన, ఇప్పటికీ నాకు భాష మీద పనిచేస్తున్నాను ఎవ్రీడే.
హ్మ్. హ్మ్.
నేను నెక్స్ట్ పుస్తకం ఇంగ్లీష్లో బుక్ రాయాలన్న ఆలోచన.
హ్మ్.
వావ్!
ఇంకొకటి ఏం చెప్పాడు, ఏదన్నా తెలుగు సాహిత్యంలో సిరివెన్నెల, వేటూరి, లేకపోతే సీనియర్ సముద్రాల, లేకపోతే పెండ్యాల ఇట్లాంటి వాళ్ళు రాసిన రచనల్లో శ్రీశ్రీ, ఆ తర్వాత ఆయన పేరు ఉంది మర్చిపోయినా, ఆ పద సౌందర్యం ఉంటుందయా, దాన్ని ఆస్వాదించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరికే పాట వినకు, పాట సాహిత్యాన్ని పట్టుకో.
హ్మ్.
ఇప్పుడు నేను చాలా పాడే పాటలన్నీ హిందీతో సహా
హ్మ్.
పదాలు, ఆ పదాలు అల్లిన మైండ్, ఆ పదాలు కొన్ని అల్లడం వల్ల వచ్చే ఒక అందం.
హ్మ్.
చివరి గోరటి వెంకన్నతో సహా ఇప్పుడు చిన్న చిన్న లైన్లతో సంచారమే ఎంతో బాగున్నది, దానంత ఆనందమే ఉన్నది, సంచారమే ఎంతో బాగున్నది.
హ్మ్.
నెక్స్ట్ అయిపోయిందా, చెప్పులు లేకుంటే బాగున్నది,
హ్మ్. హ్మ్.
మట్టి వాసన ఎంతో బాగున్నది,
వావ్! వావ్!
హ్మ్.
నువ్వు రాసినావా?
కాలి మట్టికేదో మహిమున్నది,
వావ్!
హ్మ్.
పురుగు పుట్రా తొలగిపోతున్నది, సంచారమే ఎంతో బాగున్నది.
నువ్వు రాసినావా
గోరటి వెంకన్న.
గోరటి వెంకన్న,
అచ్చా!
హ్మ్.
దొప్పలో తేనె బాగున్నది, దోసిలుతో దాగే ఇంకా బాగున్నది, పిట్టగాలి పిట్టగూడు ఇట్లా పాడతాడు అనమాట. ఇదేంది మనం తేలిగ్గా పాడుకునే పదాలు.
అవునవునవును.
తర్వాత చిన్న లైన్స్ని ఒక ట్యూన్ కట్టి పాడితే ఆకుకూరల కట్ట అరే తమలపాకుల బుట్ట, చూడు ప్రాస తట్ట బుట్ట, ఆకుకూరల కట్ట అరే తమలపాకుల బుట్ట తంబాకు పొడి మట్ట అని మన తెలిసిన పదాలు.
హ్మ్. అవును.
ఆకుకూరల కట్ట తమలపాకుల బుట్ట కాయగూరల తట్ట తంబాకు పొడి మట్ట, నాలుగు పదాలు.
ఆ!
మిరపకాయల ఘాటు నా ఉప్పు చాపల సోటు, మిరపకాయల ఘాటు ఉప్పు చాపల సోటు. మళ్ళా ఆకు కూరల కట్ట తమలపాకుల బుట్ట కాయగూరల తట్ట తంబాకు పొడి మట్ట మిరపకాయల ఘాటు ఉప్పు చాపల సోటు అల్లమెల్లి పాయ ఉప్పు తక్కువ రేటు.
ఆ!
సంత ముందరి బాట నా సంత ముందరి బాట సాలె బట్టల మూట హర్రే కుమాలని అరిసె బేరం పాట సంతా మా ఊరి సంత.
హుహు. అచ్చా! ఇది అదే సాంగా?
అంటే చూడు ఎంత బాగుంది.
అవును.
తర్వాత లాస్ట్లో ఒక బ్యూటిఫుల్ అది ఒక చిన్న ఏమంటారు యక్షగానం లాగా పాడతాడు. ఆటోలు జీపులు అన్నెళ్ళిపోయినవని చూడు కథ ఒక సన్నివేశం కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవునవును.
అలసి పోరడు సంత వీధిలో పడుకుంటే
హ్మ్.
అర్ధరాత్రి వేళ ఆపదొచ్చినట్టు అమ్మకు దగ్గాని దగ్గు అమ్మకు దమ్మాని దగ్గుతుందని చెప్పి
హ్మ్.
హ్మ్.
5 రూపాయలకు ఆ మందు కొనుక్కొని ఏదో ఒక చెంచు వీసందనంటే ఒక మందం వాడు రాత రానోడాయే అయ్య గీత రానోడాయే రాత రానోడాయే గీత రానోడాయే పత్రమూల మందు పొట్లమే గట్టిండు 5 రూపాయలకు ఆ మందు కొనుక్కొని మడిసి జోబులో పెట్టిండు.
ఆ!
అర్ధరాత్రి వేళ ఆపదొచ్చిన ఆటోలు జీపులు అన్నెళ్ళిపోయినవని వింటున్నాను, నిద్ర వస్తుంది.
హ్మ్.
ఆటోలు జీపులు అన్నెళ్ళిపోయినవని అలసిపోరడు సంత వీధిలో పడుకుంటే అర్ధరాత్రి వేళ ఆపదొచ్చినట్టు బందోబస్తు కని బలగాలు దిగినాయి.
అన్నెళ్ళిపోయినవని.
పోలీసులు వచ్చిర్రు.
ఆ!
ఇప్పుడు పిల్లాడు పడుకుంటే ఊరడిగి పేరడిగి జేబులన్నీ దరిమి కరపత్రమును చూసి, ఆ కరపత్రంలో మందుపట్ల ఉంది, కరపత్రమును చూసి కళ్ళెర్ర చేసిండ్రు
హ్మ్.
ఆ!
అని. ఆ కరపత్రంలో ఏముందో తెలుసా? ఒక కమ్యూనిస్ట్ పార్టీనో లేకపోతే ఏదో విప్లవ పార్టీనో ధర్నా చేయడానికి లేదా ఒక విప్లవ సాహిత్యం ఉన్న పేపర్ అది.
హ్మ్. హ్మ్.
ఓహ్! యాహ్! ఓకే.
కరపత్రమును చేసి కన్నెర్ర చేసిండ్రు, కరపత్రముల ఏమి కథ ఉన్నదో గాని సంతలో పోరన్ని గొంతు విసికేసిండ్రు దదరేనా
ఆ!
అని చూడు భాష అందం చూడు, ఇక్కడ ఆపేస్తా.
అవును.
బేరాలు సారాలు సరుకుల సారాలు, బేరాలు సారాలు సరుకుల భారాలు, లాభాలు నష్టాలు ఇష్టాల ఇష్టాలు, అన్నీ మనకు తెలిసిన పదాలే.
సరుకులు. అవును.
బేరాలు సారాలు సరుకుల భారాలు, లాభాలు నష్టాలు ఇష్టాల ఇష్టాలు, నవ్వులు పువ్వులు మువ్వులు నవ్వులు అరుపులు కేకలు వలపులు గెలుపులు, అయ్య నవ్వులు పువ్వులు వలపులు గెలుపులు, నానే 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 నన్నే నానే అట్ట చెప్పి సంతా సంతా అని ఒక పాట ఎండ్ చేస్తాడు.
హ్మ్.
ఇదేంది మామూలు పదాలే, కానీ ఒక పద్ధతిలోకి ఇరిగించడం ఒక అందం వచ్చింది.
అవును.
మామూలు పూలే, ఒక పువ్వు ఉంటే వరుసగా లేయచ్చు, ఒక 3-4 రకాలు ఉంది. 3 పూలు ఒకటి, ఒక పువ్వు ఒకటి, 3 పూలు ఒకటి, ఒక పువ్వు ఒకటి, ఒక అందం వచ్చేసింది. అన్ని సమానంగా ఉన్నాయి, 2 2 2 2 2 2 2. ఒక పూలు ఎక్కువ ఉన్నాయి, అన్ని పూలల్లి ఒక పూలు ఎక్కువ ఉన్నది కింద గుర్తు పెట్టాడు. లేదా మూడే పూలు ఉన్నాయి, పైన పువ్వు, అక్కడ పువ్వు, మధ్యన పువ్వు, మిగతావన్నీ వేరే పూలు. So somehow you should know how to arrange things. అట్లా మనం బాగుండాలంటే మనం ఆర్థికంగా క్లారిటీ ఉండాలి, అట్లాగే ఫిజికల్గా సమస్యలు వస్తాయి, ఇది మరణించబోతుంది అని తెలుసుకొని దీన్ని మరణించకుండా దాన్ని జాగ్రత్తగా ఉంచుదాం. కానీ ఏదైనా సమస్య వస్తే దీన్ని మానసిక సమస్యగా మార్చుకోకుండా దాన్ని డీల్ చేయాలి. మూడోది, మానసిక సమస్యలు అసలు లేవు.
అసలు ఈ పాట అవును. ఈ పాట ఇన్ని రోజులు చాలా సార్లు విన్నా అనుకున్నా. ఇప్పుడు మీరు పాడిన తర్వాత ఇన్ని ఇన్ని రోజులు చూసినా ఈరోజు విన్నా.
అంటే సాహిత్యం దానికి ఉన్న అందం అట్లా.
హ్మ్.
ఇప్పుడు ఎంతోమంది రాస్తారు.
అవును.
ఇప్పుడు శ్రీశ్రీ గారు, శ్రీశ్రీ ఆత్రేయ పాట రాశాడు, ఇది మన
హ్మ్.
అది
గోరటి వెంకన్న ఎవరు పుష్పప్ప?
ఒక మామూలు కవి.
అచ్చ, నువ్వు ఒకసారి పెట్టినావు అతని
కవి. హ్మ్.
అవును అవును కరెక్ట్.
మన దానికి పిలుద్దాము.
పిలుద్దాం, అందరినీ పిలుద్దాం, వస్తే వస్తారు లేదు.
అదే ఎన్ని రోజులు ఎట్లున్నారు?
అసలు మోదీ గారిని కూడా పిలు, వస్తే వస్తారు, లేకపోతే లేదు.
అవును. అంటే ఈ పాట మీరు పాడుతుంటే ఇన్ని రోజులేమో నది ఒడ్డున పట్టుకొని చూస్తున్నట్టుంది. ఇప్పుడు దూకినట్టుందన్న.
అసలు అంటే సాహిత్యాన్ని ఆస్వాదించమని నాకు ఒక వ్యక్తి చెప్పిన తర్వాత అసలు నా పర్సెప్షన్ మారిపోయింది.
ఆ! పదాలన్నీ అసలు చాలా బాగా అర్థమైనాయి.
ఇప్పుడు నేను ఏ పాట విన్నా సరే అసలు ఆ పాట ఎవరు రాశారు, ఏ సందర్భంలో రాశారు, దాని సాహిత్యం ఏంది, దాని రాగం ఏంది, సాహిత్యంలో ఉన్న మనకు తెలియని పదాలు ఏంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బుచ్చారెడ్డి సారు నేను కూర్చున్నప్పుడు ఇదే పాట వినడం కాదు, పాట వినడం ఆర్డినరీ, పాటలో ఉన్న సాహిత్యము, దాని అందము, ఆ పాట
హ్మ్. హ్మ్.
సాహిత్యం అంటే?
ఇదే దాని లిరిక్స్.
అచ్చా.
లిరిక్స్. హ్మ్.
ఏ ఇష్క్ హే సబ్ దునియా వాలే, ఇది ప్రేమ.
ఆ.
బేకార్ కి బాతే కర్తే హై. నెక్స్ట్ ఇది పోయిటరీ ఎక్కడ వచ్చింది? పాయల్ కి గమో కా ఇల్మ్ నహీ, అంటే ఈ గజ్జలకు సంబంధించిన ఇల్మ్ అంటే జ్ఞానము, గజ్జల జ్ఞానం కూడా జన్కారికి బాతే కర్తే అంటే ఈల పాట వేయలేరు, కానీ
హ్మ్.
సర్గమ సర్గమ.
రాగాల గురించి మాట్లాడుతున్నారు. లాల్గుడి జయరామ్ను విమర్శించే మొనగాడు వీడికి ఏమి రాదు.
అదే. అదే.
ఊరికే అట్లా చాలా బ్యూటిఫుల్ సాంగ్స్.
హ్మ్.
ఇట్లా నేను టైం తెలియకుండా ప్రతిరోజు అదొక అన్వేషణ.
హ్మ్.
ఈనాటికి అంతే, మళ్ళీ ఇప్పుడేం మారింది అనట్లే, స్టిల్ I'm the same.
అదే.
నేను ప్రతి 2-3 నెలల్లో ఓ పాట దొరుకుతుంది నాకు.
హుహు.
పప్ప ఎక్సలెంట్ వాడినావు పప్ప.
ఈ మధ్య నాకు బాగా నచ్చిన పాట చెప్పుకో చూద్దాం.
<laughs> ఒక్కొన్నాంతరింది
అది అది వినడం, అది మా భాష కాదు, మలయాళం.
<laughs>
ఉన్న అంతరం దీనిలో
బెలూన్ తరా పొదమల్లే పిపి తరా ఓడి ఓడి వా
ఆ పాట చూడండి ఎంత బాగుంది. ఉన్న అంతరం బెల్లుంతర మొదలెల్లా పిపితర ఓడి ఓడివా ఓడి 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 వన్నడు మొత్తం
తరా
హ్మ్.
కరాటే చక్కెర మొత్తం కరాటే టాటె టారె టాటె టరం టాలందు టాటండటరం పాటి వెచ్చు చూడు వెచ్చు టీరి టిట్టి కలమడ కట్టే తనే తనే.
చక్కెర మొత్తం కరాటే చూడు వెచ్చు చూడు వెచ్చు కట్టే.
అది మా భాష కాదు, తెలియదు నాకు.
<laughs>
అట్లా మనస్సుని వర్తమానంలో ఉంచుకుంటేనే సజీవంగా ఉంటుంది నదిలాగా.
హ్మ్. అవును.
మానసిక సమస్య అయిందా అది స్విమ్మింగ్ పూల్ లాగా మురిగిపోతుంది.
హ్మ్.
సో రెండు వాటరే, ఒకటి ప్రవహిస్తలేదు, ఒకటి ప్రవహిస్తుంది.
ప్రామిస్.
జ్ఞాని ప్రవహ స్థితిలో ఉంటాడు, పట్టుకుంటే వదిలితే వాడు పోతా ఉంటాడు అంతే.
హ్మ్.
మన ఇంత ప్రకృతి వనం ప్రసాద్ ఒక జోకేసిండు, అదేంటంటే సార్ మీ ఇంటర్వ్యూ కావాలి అంటే ఎవరైనా ఏం చెప్తారు చెప్పు,
సరే అంటాం.
నువ్వు చెప్పు బేటా.
కుదిరినప్పుడు చేద్దాం అంటారు.
ఎప్పుడు చేద్దామంటారా?
ఆయన ఏమో తెలుసా, నేను మాట్లాడుతానే ఉంటాను, నువ్వు కెమెరా పెట్టుకో అన్నాడు. అసలు నువ్వు ఇంటర్వ్యూ చేస్తే ఏంది, చేయకపోతే ఏంది,
ఆ! అవునవును. ప్రసాద్ గారు అవునవును. ఆ!
అవును.
తర్వాత నాకు సబ్స్క్రైబర్స్ లేరు, అవన్నీ ఎవరిని చెప్తున్నావు స్వామి?
హ్మ్.
అసలు నువ్వు ఊరికి కెమెరా పెట్టి నువ్వు రికార్డ్ బటన్ నొక్కపోయినా మాట్లాడుతూ ఉంటా అన్నాడు.
ఆ! అవును. నిన్న మొన్న చేశారు కదా!
నాకు నీ మీద ధ్యాస లేదమ్మా, నేను మాట్లాడుకుంటున్నా, నా ఆనందం నేను చెప్తున్నా, నాకు అనిపించినప్పుడు ఆపేస్తా పోతా.
అట్లా
అతనికి ఒక ఆనందం అందులో.
ఇంకొకరు ఒక యాంకర్ ఉంది అంజలి గారు, ఎవరు
వాటర్ కూడా తాగుతుంటే దాన్ని మంచిగా ఎంజాయ్ చేస్తుంది.
ఎంజాయ్ చేస్తాడు అసలు, ఇట్లా కళ్ళు మూసుకుంటాడు. అదే మన ఒక యాంకర్ ఉండి, సరే 5 సంవత్సరాల క్రితం మీ ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నా, ఇప్పుడు కుదిరింది ఇంటర్వ్యూ చేసిన అంటే, అట్లా కాదులేమ్మా, అప్పుడు నేను బచ్చగాడిని నువ్వు చేయలే,
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు ఏదో కొంచెం ఇప్పుడు కొంచెం నాకు పేరు వచ్చింది కాబట్టి నువ్వు చేస్తున్నావు అంతే, కానీ అప్పుడు ఇప్పుడు అట్లాగే ఉన్నా నేనేం మారలే, మీరు మారారు.
ఏన్ ఆ!
రెండోది అప్పటికంటే ఇప్పుడు ఇంకా బాగున్నా.
ఆ!
అతను అవును. సేమ్
Same as it is imitate చేసిర్రు.
నేను ఇంకా బాగా చేస్తా, కొంచెం ఇన్హిబిషన్ వచ్చేసింది. నేను ఎవరితో చెప్తున్నాడు, నేను రీసా ఉన్నాం అనుకో మీ పనులన్నీ అయిపోతాయి, అంటే
అసలు టైం
ఆ!
మీరంతా లైఫ్ ఈజీ అయిపోతారు మీరు, అందుకే మా మాట వినబాకండి, మీరు మీ వ్యాపారం మీరు చేసుకోండి అని చెప్తున్నాడు అట్లా.
ఆ! ఆ!
సో నడిచలేదంటే సెలబ్రేట్.
ఆ! అవును.
ఏమన్నాడు ఆ రోజు? మొన్న మాట్లాడుకుంటే రాత్రంతా అయిపోయినా పర్లేదు.
తెలియదు అంతే, ఏముంది ఏం లేదు అసలు.
తెలీదు.
అసలు ఎంత బాగా చెప్పాడు నిన్న. అసలు ఎవ్రీడే సింప్లిఫై చేస్తా ఉన్న లైఫ్ని. అసలు ఏం ఉండకూడదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అదేంది సింప్లిఫై అంటే ఎట్లా? ఎవడో ఏదో ఫోన్ చేయలే అప్పుడైతే బాధపడేవాడిని. ఇప్పుడు ఫోన్ చేయకపోతే ఆడిష్టం కదా నాకే, అంతే.
హ్మ్. అంతే.
ఇవి దేనికి ఫీల్ అయ్యేదిలే, అట్లా పోతా ఉండాలా అంతే ఇంకా.
హ్మ్. హ్మ్.
అబ్బా!
ఇది పుస్తకాలు తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నాను.
ఇక్కడ సంతకం పెట్టేస్తే పని అయిపోతుంది. నామధేయం
రాజశేఖర్.
రాజశేఖర్. తర్వాత రాజశేఖర్ అంటే నాకు ఈ పాట గుర్తొస్తుంది. మదన మనోహర సుందర నారీ, విన్నారా పాట ఇది?
హ్మ్.
మధురధరస్మిత చంద్ర చకోరి మందగమన హిత రాజమరాళి నాట్యమయూరి అనేది పాట ఉంటుంది. అందులో ఢెన్ అని వచ్చింది రాజశేఖరానీపై మోజు తీరలేదురా రాజసాన ఏలరా రాజశేఖరా.
హ్మ్.
ఇందా పాట పెట్టే
ఇది రీమేక్ చేసి మన 'లీడర్' సినిమాలో వచ్చింది
లేదు బాబా.
ఏమో తెలియదు.
కదా!
తర్వాత ఇది అందులో ఎక్స్ట్రాడినరీ పోయిటరీ ఉంటుంది.
నేను చూడని, వినని, తెలుసుకోని.
హ్మ్. హ్మ్.
మనసు నిలువనీదురా మమత మాసిపోదురా. ఇదే మనిషి సమస్య కారణం. మనసు నిలువనీయదు, నీ మీద ఉన్న మమకారం పోదు.
హ్మ్.
మనసు నిలువనీదురా మమత మాసిపోదురా. అజ్ఞానం అంటే ఏంది? దాన్ని మధురమైన బాధరా మరపురాదురా
<laughs> ఓహ్!
రాజశేఖర్. ఇది అంతా బక్వాస్ కదా.
అదే. అదే.
తర్వాత ఇప్పుడు ఆమె అంటుంది తను ప్రేమించిన వ్యక్తికి చెప్పకుండా ధైర్యంగా అందరి ముందు శ్లేషగా చెప్తుంది అనమాట. కానిదాన కానురా కనులనైన కావరా. అట్లీస్ట్ చూడొచ్చు కదా ఎంత
హ్మ్.
<laughs>
కాందానైనా. తర్వాత జాగుసేయనేలరా వేగరావదేలరా. అట్లా
<chuckles>
చేరరారా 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 అని ఉంటుంది. అట్లా ఏదైనా న్యూసెన్స్ అది.
మరి
అసలు ఎవరితో ఏ అందరితో ఉండాలి. టాటా బాయ్ బాయ్ చెప్పక ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఇట్లా వెళ్ళిపోగా నన్ను మర్చిపో, నేను మర్చిపోతా.
హ్మ్.
ఇది లైఫ్ అంటే. తలుచుకోకూడదు ఎవరిని. తలుచుకుంటే ఏమంటే కలువు, తలుచుకుంటే వెంటనే ఫోన్ చేయి, వెంటనే థాట్ ఎండ్ చేసి.
హ్మ్. హ్మ్.
కానీ తలుచుకుంటూ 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 తలుచుకుంటున్న వల్ల ఏమైందంటే వేస్ట్ లైఫ్.
మధుర జ్ఞాపకాలనే అపోహపడతాం అంతే.
అసలు మధుర జ్ఞాపకం, చెడు జ్ఞాపకాలు ఏమి, అసలు జ్ఞాపకాలు ఉన్న సమాచారం ఉంది.
హ్మ్.
రీసా అనే వ్యక్తి ఒక సమాచారం అంతే.
హ్మ్.
దాని నుంచి ఇప్పుడు వచ్చిన కాస్త ఆస్వాదించడం సమయాన్ని, సంగీతం అది అనుకుంటున్నాను.
మరి మనం వదిలిపోయేవి జ్ఞాపకాలే కదా!
ఎవరు అబ్బా నేను తీసుకునే బోడి జ్ఞాపకాలు తీసుకునేది?
నెక్స్ట్ జనరేషన్ ఉన్నారు కదా పిల్లలు.
చివరికో ఎవడు జ్ఞాపకాలను అసలు తీసుకోరు.
హ్మ్.
అసలు వాళ్ళ తండ్రిని మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆడి బోడి జ్ఞాపకాలు ఎందుకు?
హ్మ్.
అదంతా ఉత్త సినిమాల్లో మాత్రమే
అంటే ఇలా
హ్మ్.
నా జ్ఞాపకాలు వదులుతున్నా. ఎవడన్నా కుటుంబాన్ని అడుగు, మీ ఫాదర్కి సంబంధించిన ఒక జ్ఞాపకం ఉందేమో అని.
హ్మ్.
ఎవరు రెండు మూడు విషయాలు చెప్తారు అంతే.
అదే. అదే. విషయాలు ఎప్పుడు జ్ఞాపకాలు కాదు.
అటువంటి ఉద్దేశాలు ఉంటే అసలు మన జీవిత కథ రాస్తే మహాత్మా గాంధీ జీవితాన్ని ఎవడు చదవడు?
హ్మ్. హ్మ్.
ఏ ఆశ్రమంలో గురువులు అయినా ఈ ఆశ్రమానికి మళ్ళీ మళ్ళీ రండి, మళ్ళీ మళ్ళీ గురువుని గుర్తు చేసుకోండి, ఫాలో చేయండి అని చెప్తారు. కానీ
వాళ్ళంతా గురువులు కాబట్టి, మనం కాదు కదా, మనం మామూలు మనుషులం కాబట్టి మనిషి
హ్మ్.
గురువులకి
మనిషిగా ఉండడం ముఖ్యం. ఆధ్యాత్మికతని అర్థమైతే నువ్వు గురువు కావు ఎప్పటికీ, నీవు నీలా ఉంటావు.
హ్మ్.
అయితే గురువు ఓకే.
ఇప్పుడు పేషెంట్ ఉంటే డాక్టర్ ఉన్నాడు, అట్లా శిష్యుడు ఉన్నాడు కాబట్టి గురువు ఉన్నట్టు కనిపిస్తున్నాడు అంతే. అది
అంటే ఆధ్యాత్మికత గురువులకు అర్థం కాదు. మరి గురువులకు అర్థమైంది ఏంటి?
వాళ్ళ జీవిత అనుభవాలు.
అది నాకు తెలియదు. అంటే ఇక్కడ అర్థం విషయం ఏంటంటే, ఎంత చెత్త అబ్బా, నువ్వు నీలా ఉండు, నేను నాలా ఉంటా.
హ్మ్.
మనందరిలో కామన్గా ఉన్నది ఏందో ఒక ప్రశాంతత, వేరే వాళ్ళ పట్ల ద్వేషం లేకుండా ఉండడం, ఏ పని చేసినా శ్రద్ధగా చేయడం.
హ్మ్.
ఒకవేళ ఏ పని చేసినా శ్రద్ధగా నువ్వు చేస్తున్నావు, ఎగ్జాంపుల్ ఒకరు నీళ్ళు ఇస్తున్నావు అనుకో, ఇప్పుడు ఏం చేసినా శ్రద్ధగా చేస్తుంది, శ్రద్ధగా ఆవలిస్తుంది అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ పని చేసినా నేను శ్రద్ధగా చేస్తున్నా మాట్లాడుతున్నాను అనుకో, మన ముగ్గురం ఒక్కటి, ఎందుకంటే మన శ్రద్ధ ఒక్కటి కనుక.
హ్మ్.
మన ముగ్గురి పనులు వేరు, ఎందుకంటే మన మనస్సు వేరు కనుక.
హ్మ్.
అందుకని మనం ఒకలా ఉండకూడదు, మూలంలో ఒకలా కదలాలి.
హ్మ్. హ్మ్.
తద్వారా మనం ఎక్కడుందో ఒకటే. అట్లా ప్రస్తుతానికి ఇంతే, మళ్ళీ కలుసుకుందాం. రీసరసం వైసారి.